Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్కు సంబంధించి ఒకవైపు కీలకమైనటువంటి ఒప్పందాలు జరుగుతున్నాయి. మరోవైపు క్రీడలను ప్రత్యేకంగా ప్రోత్సహించేందుకు, తెలంగాణని క్రీడలకు హబ్గా మార్చేందుకు ప్రభుత్వం పనిచేస్తుంది. పలు కీలక ఒప్పందాలు చేసుకునేందుకు సిద్ధమైంది. సో ప్రస్తుతం ఇందులో భాగంగానే ఈ నెల 13వ తేదీన ఫుట్‌బాల్ దిగ్గజం మెస్సీ హైదరాబాద్కి రానున్నారు. ఆయనతో కలిసి రేవంత్ రెడ్డి ఫుట్‌బాల్ ఆడనున్నారు. ఈ విషయాలకు సంబంధించి ఈ గోట్ ఈవెంట్ మొత్తానికి కూడా చీఫ్ అడ్వైజర్గా పార్వతీ రెడ్డి గారు నియమితులయ్యారు. సో ఈ మెస్సీ ఈవెంట్కి సంబంధించి మరిన్ని విషయాలు ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం అండి.
ముందుగా కంగ్రాచులేషన్స్ మేడం, ఈ గ్రేటెస్ట్ ఈవెంట్కి మీరు చీఫ్ అడ్వైజర్గా నియమితులవడం. ఈ ఈవెంట్కి సంబంధించి వివరాలు ఏంటి మేడం, కొంచెం చెప్తారా?
మీరు చెప్పినట్టు డిసెంబర్ 13th నాడు మెస్సీ గోట్ టూర్ Hyderabad లో జరగబోతుంది. మెస్సీ గారు ఆ రోజు అరైవ్ అవుతారు. 7 PM Uppal స్టేడియంలో there is a 1 hour program, ఫుట్బాల్కి సంబంధించిన కార్యక్రమం జరగబోతుంది. 2 అవర్స్ బిఫోర్ అంటే 5 నుండి మ్యూజికల్ కాన్సర్ట్ ఉంటుంది. Then messy గారు వచ్చినాక he will do a football clinic, underprivileged children and talented చిల్డ్రన్ని కలిపి ఒక ఫుట్‌బాల్ క్లినిక్ చేయబోతున్నారు. 2 టీమ్స్ are కలిసి ఆడతాయి. ఈ 1 అవర్లో మేము సీఎం గారిని కూడా రిక్వెస్ట్ చేసాం. ఆయన ఫుట్‌బాల్ ప్లేయరు, ఎంతూజియాస్టు అండ్ ఫుట్బాల్ని బాగా విపరీతంగా ప్రమోట్ చేయగలిగారు. నేషనల్ లెవెల్లో ఈ లాస్ట్ 15 డేస్లో ఆయన బాగా వైరల్ అయ్యారు. So and he's a fit CM and sports enthusiast CM కాబట్టి we had requested him to be part of this GOAT tour. ఈ 1 అవర్ టైం ఏదైతే జరుగుతుందో మెస్సీ గారితోనే సీఎం గారిని కూడా మేము రిక్వెస్ట్ చేసాం. ఈ పిల్లలతో ఏదైతే క్లినిక్ జరగబోతుందో ఆ క్లినిక్తో భాగంగా ప్లస్ గేమ్లో కొంతసేపు భాగంగా పరేడ్లో అన్నిట్లో సీఎం గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. Because మనకి ఒక్కోసారి కోఇన్సిడెన్స్ గా జరుగుతాయి అన్నమాట. పీపుల్స్ రిప్రజెంటేటివ్ అయిన సీఎం గారు ఒక స్పోర్ట్ని పర్సనల్గా ప్రమోట్ చేయడము, ఆయన ఫిట్నెస్, ఆయన డిసిప్లిన్ ఇవన్నీ పిల్లలకి బాగా చేరుతుంది. So for us he is the biggest brand ambassador for sports along with Messi to be on ఆ రోజు గేమ్లో పాల్గొనేదానికి ఈ స్పోర్ట్ యాక్టివిటీ ఏదైతే జరగబోతుందో ఉప్పల్ స్టేడియంలో ఇన్విటేషన్ అయితే పంపున్నాం. సో అది ఒకటి అండి.
మ్యామ్, సీఎం గారు కానీ మెస్సీతో కలిసి ఏదైనా ఆడే అవకాశం ఉందా? కొంతమంది సెలబ్రిటీలు కూడా ఇందులో పాల్గొనే అవకాశం ఉందని చెప్పేసి అన్నారు. ఏమన్నా?
సెలబ్రిటీ అనేది ఆఫ్ కోర్స్ ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉందండి. అది రేపు మేము మన లోకల్ సెలబ్రిటీస్ గురించి నేను మాట్లాడడంలో ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సెలబ్రిటీస్ ఉన్నారు. That we will be giving tomorrow press మీట్లో చెప్తాము. So there is a surprise element. International stars are coming along with Messi. So that is a surprise element. But మనకు ఆల్రెడీ మన స్టేట్ స్టార్ మన <laughs> రేవంత్ రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు, అఫ్ కోర్స్ మెస్సీ ఉన్నారు. With them there are 2 more superstars that we will be announcing.
Okay, మీరు అన్నట్టు ఫుట్బాల్ కి తెలంగాణలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా ఫుట్బాల్ మీద ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. కొన్ని ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కూడా, ట్రై సిరీస్లు కూడా ఇక్కడ జరిగాయి. సో తెలంగాణలో కూడా చాలా మంది ఫుట్బాల్ గేమ్ కి ఆల్రెడీ మెస్సీ టికెట్, స్టేడియంలో టికెట్స్ కూడా చాలా హాట్ కేక్ లా అమ్ముడయ్యాయి. సో ప్రస్తుతం తెలంగాణకి ఫుట్బాల్ ఏ విధంగా, ఇది మెస్సీ రావడం ఏ విధంగా ప్లస్ అవ్వచ్చు?
సో మెస్సీ రావడం అనేది ఓన్లీ మన స్టేట్ ఒకటే కాదండి, సౌత్ ఇండియా మొత్తానికి Hyderabad ఒకటి రిప్రజెంటేషన్ జరుగుతుంది, which is a గొప్ప విషయం మన స్టేట్ కానీ, మన తెలుగు ప్రజలకు కానీ, తెలంగాణ రైజింగ్ కానీ, as citizens of the country అన్ని విధాల it's a great national event, international event. పెద్ద ప్లాట్ఫామ్ మనకి, మన కల్చరు, మన పిల్లలు, మన ఇది ప్రమోట్ చేసుకునేదానికి. అది కాకుండా కూడా పిల్లలు యూనిసెఫ్, మన మెస్సీ గారు is part of UNICEF. UNICEF అంటే పిల్లలకి సంబంధించిన ఇది. So promoting through UNICEF, through his personal ఇది, he's promoting football, he's promoting health of children, fitness, అన్ని అన్ని కలిసి వస్తున్నాయి. కాకపోతే నేను చెప్పినట్టు మన లక్ ఏంటంటే మన సీఎం గారు కూడా అదే లైన్లో ఉన్నారు కాబట్టి it's add on value.
Ma'am, ఆ రోజు 13వ తేదీన మెస్సీ రాబోతున్నారు. సో ముఖ్యంగా మనం సౌత్ ఇండియాలో Hyderabad ని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ సంస్కృతి కావచ్చు, ఇలాంటి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు ఆ రోజు?
See, 2 hours musical concert ఉందండి. సో we wanted మన Hyderabad ఫ్లేవర్ని మర్చిపోకుండా దాన్ని ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్లో పెట్టాలని యంగ్ ఆర్టిస్ట్, ఒక హైదరాబాదీ ర్యాపర్ యంగ్ ఆర్టిస్ట్ని first we're starting with him, and then it is continued by three prominent people. But youngsters కూడా మనం ప్రమోట్ చేయాలని చెప్పి we're bringing young flavour and Hyderabadi flavour, Telangana ఫ్లేవర్ని promote చేస్తున్నాం.
సో ముఖ్యంగా Hyderabad ప్రజలకి అంటే ఈ ఈవెంట్ ఎలా ఉండబోతుంది మేడం, ఎలా అందించబోతున్నారు, ఆ ప్రజలకి ఏం చెప్తున్నారు?
సందేశం ఏదైతే ఉందండి, దాని ఎసెన్స్ ఏంటంటే మెస్సీ గారి విజన్ are ఆయన ఈ idea is to promote football. So promote football అంటే దాంతోటే పిల్లలు ఫిట్నెస్ కానీ, పిల్లలకి ఒక ఎయిమ్, ఒక discipline, overall growth of a child importance ఏంది అనేది. So that is the main mission అండి. సో దాంతో అఫ్ కోర్స్ చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఆయన పరేడ్ చేయబోతున్నారు మెస్సీ గారు విత్ నేను చెప్పిన surprise stars, and of course we have requested CM గారు to be part of it. Then ఆయన పెనాల్టీ స్ట్రోక్ ఏదైతే ఉందో అది ప్రదర్శించబోతున్నారు. Then two teams will play. Then ఆ రెండు టీంలతో గెలిచిన వారికి గోట్ కప్ అనేది ఇస్తారు. Messi will be presenting the GOAT Cup along with CM గారు. That is the event.
Okay, ముఖ్యంగా మీరు అన్నట్లు ఆ పెనాల్టీ షాట్ అనేది మెస్సీది చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుంది.
సర్ప్రైజింగ్. I always say, అది ఎక్కడి నుంచి ఎలా పోతుందో, గోల్లోకి ఎలా పోతుందో తెలియదు. సో we are all అక్కడికి వెళ్ళి అందరం చూసేదానికి వెయిట్ చేస్తున్నాం.
మ్యామ్, ముఖ్యంగా ఈ పోలీసుల నుంచి మనకి రాచకొండ కమిషనరేట్ నుంచి ఎలాంటి పోలీసుల సపోర్ట్ ఉంది? సో ఇప్పటి వరకు ఎంతమంది బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు? ఓవరాల్ గా సెక్యూరిటీ ఏ విధంగా ఉండబోతుంది?
See, state police, 100% cooperation జరిగిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ 3-4 మీటింగ్స్ జరిగాయి. From highest level to everybody there is ఎక్కడ మాకు ఇబ్బంది లేకుండా టోటల్ సపోర్ట్ ఇస్తున్నారు. ప్లస్ వాళ్ళని మమ్మల్ని రిక్వెస్ట్ కూడా చేశారు, when ever మేము టీవీలో మాట్లాడినప్పుడు సేఫ్టీ మెజర్స్ కొంచెం ప్రజలకు చెప్పండి, because international event, safety of మన పార్టిసిపెంట్స్ అండ్ వచ్చిన ఆడియన్స్కి అందరి సేఫ్టీ మాకు చాలా ఇంపార్టెంట్. సేఫ్గా రాండి, ఎర్లీగా తొందరగా రాండి, నిదానంగా రాండి అండ్ నిదానంగా వెళ్ళండి. Safety is the most importance.
So madam, ముఖ్యంగా ఇప్పటి వరకు స్టేడియంలో ఇప్పటి వరకు చాలా టికెట్స్ అమ్ముడుపోయాయి. దీంతో పాటుగా ఇంకెవరైనా హాజరవుతున్నారా ముఖ్యమంత్రి గారితో పాటు ఈ ఈవెంట్కి?
ఇన్విటేషన్స్ అయితే వెళ్తున్నాయండి. ఇంట్రెస్టెడ్ ప్రముఖులందరూ వస్తారు. బట్ మన ఫోకస్ అఫ్ కోర్స్ వాళ్ళు they coming to promote Telangana, to promote football. So ఉంటారండి ప్రముఖులందరూ, చాలా మంది are expected to come and witness ఈ ప్రోగ్రామ్ చూసేదానికి వస్తున్నారు.
సో రెగ్యులర్గా తెలంగాణలో గతంలో క్రికెట్ అండ్ ఇతర బ్యాడ్మింటన్ నుంచి ఎక్కువ రిప్రజెంటేషన్ ఉండేది మేడం. సో ఫుట్బాల్ నుంచి ఒక ప్రాతినిధ్యం కావాలి అని చెప్పేసి అని. సో ఇలాంటి ఈవెంట్స్ జరగడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి ఫుట్బాల్ ప్లేయర్స్కి ఏ విధంగా ఇన్స్పిరేషన్గా ఉంటుంది?
ఖచ్చితంగా ఇన్స్పిరేషన్. 40,000 మంది ఆర్ 35,000 మంది మధ్యలో ఈ 20 మంది పిల్లల్ని ఎవరినైతే మనం సెలెక్ట్ చేసి తీసుకెళ్తున్నామో వాళ్ళు మెస్సీ పక్కన, సీఎం గారి పక్కన, అదర్ 2 స్టార్స్ మధ్యలో నిలబడి నిలిస్తే నేను కూడా ఈ స్టేజ్కి ఎదిగే అవకాశం ఉంది, నాకు ఒక inspiration, I can achieve this అనేది that is the whole point of this event. So that inspiration will definitely change. ఖచ్చితంగా ఫుట్బాల్ మారుతుంది, ప్రాముఖ్యంలోకి వస్తుంది. There will be a change.
Ma'am, ఫైనల్గా ఇప్పుడు మీరు దీనికి రిప్రజెంట్ చేస్తున్నారు, మీరు అడ్వైజర్గా ఉన్నారు. సో మీకు ఎలాంటి ఫీలింగ్ ఉంది? ఇంత pressure.
Definite చాలా thrilled, very very happy that నేను అడ్వైస్ చేసి ఈవెంట్ని చేయగలుగుతున్నానని. నేను always I work with children and government schools. So ఆ చిల్డ్రన్ మైండ్ సెట్, వాళ్ళ ఇన్స్పిరేషనల్ పాయింట్ నాకు తెలుసు కాబట్టి I look at it as a great privilege.
Thank you ma'am, thank you so much.
Thanks sir, thank you.
So అదే చెప్తున్నారు, 13వ తేదీన సాయంత్రం ఈ ఈవెంట్ ఉండబోతుంది. ఇందులో గంటపాటు జరిగేటువంటి ఈవెంట్లో మెస్సీ పాల్గొంటారు. రెండు టీమ్స్ ఆడతాయి. గెలిచిన టీంకి గోట్ కప్ని అందిస్తారని చెప్పేసి అని పార్వతిరెడ్డి గారు చెప్తున్నారు. ఈ సేఫ్టీ ప్రికాషన్స్ సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి ప్రమోటర్ వినయ్ జాన్ మనతో పాటు ఉన్నారు. Hi sir. Sir, ఇప్పుడు అక్కడ సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకున్నారు?
నమస్కారం.
ఎంతమంది వాలంటీర్లు అక్కడ పనిచేస్తారు?
సో సేఫ్టీ ప్రికాషన్స్ ఏంటంటే మనం కంప్లీట్గా మన రచకొండ కమిషనరేట్తో పనిచేస్తామండి. వాళ్ళు కంప్లీట్గా they giving us full safety protocols. ఇంకొక మేబీ బై రేపు కానీ మోస్ట్లీ రేపు ఈవినింగ్ అలా వాళ్ళు కంప్లీట్ సేఫ్టీ ప్రోటోకాల్స్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. అండ్ మనందరూ ఏంటంటే వెరీ క్లోజ్లీ అది చూసుకొని మానిటర్ చేసి ఫాలో అవ్వాలండి. అండ్ 4ంటికి మనకి స్టేడియం గేట్స్ అనేది ఓపెన్ అవుతాయి 13th. And అందరూ మెల్లగా వచ్చి సెటిల్ అవ్వచ్చు. దాని తర్వాత 5, 5:30కి మనకి మ్యూజికల్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవ్వచ్చు. సో ఏంటంటే everyone can settle down and then they can start enjoying the event. And then మనకి ఒక 1.5-2 hours తర్వాత మెస్సీ అనేది ఎంటర్ అవబోతున్నారు స్టేడియంలోకి. ఎస్ సార్.
మొత్తం ఎంతమంది వచ్చే ఎక్స్పెక్టేషన్ ఉంది సార్? మొత్తం ఇప్పుడు ఒక టికెట్స్ అన్నీ ఉండిపోయాయి, ఎంతమంది స్టేడియానికి ఆ రోజు వచ్చే అవకాశం ఉంది?
ఎస్ అండి. ఈ స్టేడియంకి అయితే మనకి ఆల్మోస్ట్ మోర్ దెన్ 35,000 అనేది ఎక్స్పెక్టేషన్ ఉందండి. సో సేఫ్టీ ప్రోటోకాల్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే Messi is a foreign national and he is the greatest of all time player.
Yes.
ఆయనకి ఇంట్రడక్షన్ అవసరం లేదు. అండ్ దానిపైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి, he is very keen on promoting soccer and it's going to be a beautiful event. So we know, we're pretty sure that మీరు అందరూ ఎంజాయ్ చేయబోతున్నారు ఆ మొత్తం ఈవెంట్ని.
ఈవెంట్ని ఇప్పటి వరకు ఎలాంటి ఈవెంట్ Hyderabad నుంచి ఏదో ఒక ప్రెస్టీజియస్ ఈవెంట్గా తీసుకున్నారు కాబట్టి, Hyderabad నుంచి ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి, సో ఎలాంటి ఈవెంట్ను ప్రజలకు అందబోతుంది అంటే ఫుట్బాల్ లవర్స్కి?
Yes, so first of all Messi ఒక్కలే కాదు, మెస్సీతో పాటు ఇంకా రెండు సర్ప్రైజ్ ఎలిమెంట్స్ ఉన్నాయి వచ్చే అతను. అది we cannot, మనం టీవీ పైన చెప్పలేమండి. అది ఏంటంటే అది గ్రౌండ్లో అందరికీ it's huge surprise.
ఓకే,
So it's a real feast for all football fans and they will all really enjoy watching them.
thank you అండి.
Thank you.
Thank you so much.
నమస్కారం.
సో అది ప్రతి ఒక్కరు కూడా రిలీజ్ చేసేటువంటి సేఫ్టీ ప్రోటోకాల్స్ పాటించాలి. దాంతోపాటుగా రాచకొండ పోలీసులతో కలిసి తాము పనిచేస్తున్నట్లుగా ప్రమోటర్ వినయ్ జాన్ చెప్తున్నారు.